ఈ నెల 17వ తేదీన మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పుట్టినరోజు వేడుకలను తెలంగాణ భవన్లో ఘనంగా నిర్వహించేందుకు గులాబీ శ్రేణులు ప్లాన్ చేస్తున్నాయి. హైదరాబాద్లోని అన్ని డివిజన్లలో పండ్ల పంపిణీ, ఇతర కార్యక్రమాలు పూర్తి చేసుకుని అంతా తెలంగాణ భవన్కు చేరుకోవాలని BRS youth leader Talasani Sai Kiran వెల్లడించారు. హైదరాబాద్లో ప్రతి ఏటా కేసీఆర్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహిస్తామని చెప్పారు తలసాని సాయి కిరణ్ యాదవ్. కేసీఆర్ 70వ పుట్టినరోజు సందర్భంగా 70 కేజీల కేకును ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అంతేకాదు, 1000 మంది ఆటో డ్రైవర్లకు యాక్సిడెంట్ హెల్త్ ఇన్సూరెన్స్ కింద ₹1,00,000 వారి కుటుంబ సభ్యులకు ఇవ్వాలని నిర్ణయించినట్లు చెప్పారు. అలాగే దివ్యాంగులకు వీల్ చైర్స్ పంపిణీ కార్యక్రమం ఉంటుందన్నారు. దీంతో పాటు కేసీఆర్ జీవిత చరిత్ర, చారిత్రక ప్రస్థానాన్ని ప్రతిబింబిస్తూ 30 నిమిషాల పాటు డాక్యుమెంటరీ ప్రదర్శన ఉంటుందన్నారు తలసాని సాయి కిరణ్. మొత్తానికి ఈసారి గులాబీ బాస్ పుట్టినరోజు వేడుకలను పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నాయి.
70వ సంవత్సరం బర్త్డే సెలబ్రేషన్ సందర్భంగా దాదాపు 1000 మంది ఆటో డ్రైవర్లకి యాక్సిడెంటల్ హెల్త్ ఇన్సూరెన్స్ వారికి వారి కుటుంబ సభ్యులకి 1 లక్ష రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని, దానితో పాటు వికలాంగులకు కూడా వీల్ చైర్స్ కూడా ఇవ్వాలని, దీనితో పాటు 70 కేజీల కేక్ని బ్రహ్మాండంగా అందరూ సీనియర్ మోస్ట్ నాయకులు, ఎమ్మెల్యేలు, పార్లమెంటేరియన్ సభ్యులు ఈ పుట్టినరోజుని బ్రహ్మాండంగా మేము సెలబ్రేట్ చేసుకోవాలని అందరం నిర్ణయించడం జరిగింది.